నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, దానితో పాటు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. దానిలో భాగంగా మా దగ్గర వర్కర్ ఉన్నారు. ఒకసారి తను మా దగ్గర వర్క్ చేస్తున్నది, డ్యూటీ దిగి వచ్చారు. ఒకసారి మా దగ్గర వర్క్ గురించి ఎలా ఉంటుంది, సాలరీ ఏ విధంగా ఇస్తున్నారు, ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మా, ఏం పేరు మీ పేరు?
నా పేరు హుస్సేన్ సార్. నా పేరు కడప సార్ మాది.
హుస్సేన్ బి. ఏ ఊరమ్మా మీది? కడప. ఇప్పుడు స్టార్టింగ్ మీరు మా దగ్గర వర్క్ కోసం వచ్చారు కదా, ఎవరైనా ఫోన్ నెంబర్ ఇస్తే వచ్చారా, లేదంటే మీరే యూట్యూబ్ లో ఎక్కడైనా తెలుసుకొని వచ్చారా?
మాకైతే మీ నెంబర్ ఎవరు ఇవ్వలేదు సార్. మాకైతే గిన నేను స్వయంగా యూట్యూబ్లో చూసి చూసి మేము మీ దగ్గర వర్క్ కోసం వచ్చినాము.
ఉమ్. ఆ. ఓకే.
కానీ వచ్చేప్పుడు చాలా నేను భయపడినాను, ఇక్కడ రావాలంటే కొత్త స్థలం కదా, ఎట్లనో ఏమో అని.
ఓకే. ఓకే. ఉమ్.
కానీ ఇక్కడికి వచ్చిన అంతా చూసిన తర్వాత మాకు చాలా బాగుంది, మాకైతే చాలా బాగుంది.
ఉమ్. ఓకే. ఆ.
మీరు మాట్లాడే విధానం కానీ, మీరు చెప్పే పద్ధతి కానీ, ఏదన్నా కానీ స్వయంగా మీరే పిలుచుకొని వచ్చి మమ్మల్ని మళ్ళీ డ్యూటీలో కూడా మీరే దిగబడుతున్నారు అక్కడ.
ఉమ్. అవునవును. ఉమ్.
అక్కడి నుంచి మళ్ళీ మీరే మాకు తీసుకొని వచ్చి మళ్ళీ శాలరీస్ మాకు పంపిస్తున్నారు.
ఓకే.
ఆ, ఎందుకంటే మాకు తెలియదు కాబట్టి మీరు చాలా మాకు హెల్ప్ చేసి మంచిలు చూసి మీరే పంపిస్తున్నారు మాకు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఉమ్.
ఇప్పుడు మా దగ్గర సాలరీ ఎంత ఇస్తున్నారు?
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు సార్.
పద్దెనిమిది వేలు. ఇప్పుడు సాలరీ విషయంలో ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటుందా?
ఏ ఎటువంటి ప్రాబ్లం ఇంట్లో కానీ, ఇక్కడ బయట ఆఫీస్లో కానీ, ఒక శాలరీ తరపు నుంచి కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
ఎవరైనా సరే వచ్చి చేసుకోవచ్చు. ఇది మన సొంత ఇంట్లో మనం ఉండి మనం పని చేసుకునేట్టు.
ఉమ్. ఉమ్.
నేను చెప్తాను కదా సార్, హండ్రెడ్కి హండ్రెడ్ చెప్తున్నాను.
ఉమ్.
నేను చూసినా కాబట్టి, నేను చేసినా కాబట్టి, నాకు మీ తరపు నుంచి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను సార్ నేను.
ఓకే. ఓకే. ఉమ్. ఉమ్.
ఉమ్. ఏ
ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకు మీరు ఈ సజెషన్ ఏమి ఇస్తారు?
ఉమ్.
అంటే వచ్చే వాళ్ళు భయపడుకుంటూ వస్తారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
అమ్మ మీరైతే ఎవరేం భయపడాల్సిన అవసరం ఏమైతే ఏం లేదు. సార్ వాళ్ళు మంచిగా చూసుకుంటారు.
ఉమ్. ఉమ్.
మనం ఇంటి దగ్గర బయలుదేరేటప్పటి నుంచి మనం ఇక్కడ బస్సు దిగి మనం అక్కడి నుంచి వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళే వచ్చి బస్ స్టాప్ వచ్చి వాళ్ళు పిలుచుకొని పోతారు. మీరు పిలుచుకొని వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఫుడ్తో సహా అన్ని చూసి మంచి ఇల్లు చూసి మాకు పిలిచి మీకు మీరే పిలిచి మీరు పెడతాను అక్కడ.
అవును. ఉమ్. అవునవును.
తర్వాత ఏమంటే మీరు కూడా మీకు ఇష్- నచ్చితే చేయండి అమ్మా, లేకపోతే కనుక మళ్ళీ మీకు మంచి ఇంట్లో మేము పెడతాం అనేది మీరు ఆ, మారుస్తాం, డ్యూటీ మారుస్తాం, మీకు నచ్చినట్టే మీరు డ్యూటీ చేసుకోండి, మీకు నచ్చిన డ్యూటీకే మీరు పోండి మీరు చెప్తున్నారు సార్ మీరు.
ఆ. వేరే డ్యూటీ మారుస్తా ఉంటాం. ఆ. అవును. అవునవును.
దానికైతే చాలా thanks sir మీకు అయితే కనుక.
ఉమ్. ఉమ్.
ఆ, మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకైతే ఎటువంటి భయం అయితే లేదు అమ్మా, నేను చెప్తాను కదా, ఎటువంటి సమస్య అయితే ఏది ఉండవు, ధైర్యంగా వచ్చి చేసుకోవచ్చు డ్యూటీ మాత్రం.
ఉమ్. మీ మీ మీరు ఇప్పుడు డ్యూటీకి వెళ్ళారు కదా, ఏ డ్యూటీకి వెళ్ళారు?
నేను డైపర్ డ్యూటీకి వెళ్ళాను సార్.
డైపర్ డ్యూటీకి వెళ్ళారు. ఏంటంటే డైపర్లో ఏమేమి వర్క్ చేయాల్సి వస్తుంది?
అంటే ఆమెకి పొద్దున్నే లేవాలి మనము, లేస్తానే ఆమెకి మొహం కడిపించాలి, అమ్మకి టిఫిన్ పెట్టాలి, టయానికి మందులు ఇవ్వాలి, డైపర్ మార్చాలి.
ఉమ్. డైపర్లు వేయటం. ఉమ్, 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 ఉమ్,
అంతే. మధ్యాహ్నం భోజనం పెట్టేసి ఆమెకి మళ్ళీ మందులు ఇవ్వాలి.
ఉమ్,
మళ్ళీ సాయంత్రం దాకా ఏ పని లేదు. మళ్ళీ నైట్ వచ్చేసి ఆమెకు అన్నం పెట్టేసి టాబ్లెట్ ఇచ్చేసి ఆమె తర్వాత మళ్ళీ డైపర్ వేసి పని పెడితే ఇంకేముండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ పని అంతకు మించి ఏ పని లేదు.
అంతే ఇక. ఇక ట్వంటీ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి.
ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ ఇంట్లో ఉండి చేసుకోవాలి.
ఫుడ్ ఎట్లా పెట్టారు ఫుడ్?
ఫుడ్ వాళ్ళు ఏది తింటే మాకు అదే పెట్టినారు.
అంటే బాగుందా ఫుడ్? కరెక్ట్ టయానికి పెట్టేటోళ్ళ?
బాగుంది. టయానికి వాళ్ళు తిన్నా తినకపోయినా ఫస్ట్ మాకు పెడతారు.
ఉమ్,
వాళ్ళు తిన్నా తినకపోయినా కానీ ఫస్ట్ మాకు పెట్టిన తర్వాతనే వాళ్ళు తింటున్నారు.
ఉమ్. ఇప్పుడు మీరు అంత దూరం నుంచి వచ్చారు కదా, మా సర్వీస్ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది సార్ మాకైతే కనుక చాలా.
ఉమ్, ఉమ్.
కానీ మేము మా ఉండూరులో ఉన్నా కనుక మేము ఇంత కంఫర్టబుల్గా ఉండం. నాకు తెలిసే కనుక మీ దగ్గరికి ఏమైనా వచ్చినానో నాకు శాలరీ కూడా బాగా ఇస్తున్నారు, బాగా చూసుకుంటారు.
ఓకే ఓకే. ఆ, ఆ, ఉమ్,
మీరు మాట్లాడే విధానం కానీ మాకు చాలా బాగా నచ్చింది.
ఉమ్,
మీరు ఎవరైనా కానీ సరే మా ఓటి వాళ్ళు ఎవరైనా మీరు కష్టపడి పని చేసుకోవాలనుకుంటే సార్ వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు పని చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాంట్లో అయితే ఎటువంటి డౌట్ అనేది లేదు.
ఓకే ఓకే, thank you అమ్మా.
చేస్తాను.
ఓకే అమ్మా.
Okay sir.
ఉమ్. అదండి, తను వాళ్ళ ఊరు వచ్చేసి, సొంత ఊరు వచ్చేసి కడప. వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు. ఇలాగనే వీడియోలు పోస్ట్ చేస్తుంటే వీడియోలల్లో చూసి ఇక్కడికి రావడం జరిగింది. అందుకోసమని ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేట్, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి కాల్ చేసి రండి.